Hello, hi, welcome to my channel. నేను మీ Suvarna ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. మేము ఊరికి వెళ్ళొచ్చాము. ఇంట్లో టిఫిన్ చేసుకోవడానికి తీరిక లేక మేము బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నాం. అలాగే మా డాగ్స్కి కూడా టిఫిన్ తీసుకొచ్చాం. చూడు, వాటికి ఎవరి ప్లేట్లో వాళ్ళకి ఇడ్లీ పెట్టాను. వాటికి తినిపిస్తే ఎవరి ప్లేట్లో ఇడ్లీ అవి తిన్నవి. మేము కూడా మాకు టిఫిన్స్ మేము తెచ్చుకున్నాం. ముందు వాటికి పెట్టేసి కూర్చోబెట్టినాక మేము తింటాం. ఇది నేను ఈరోజు మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ఫాలో అవ్వండి. Please support me. Hi friends, bye.